ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన ఆధ్యాత్మిక పరిస్థితి. మన ఆధ్యాత్మిక పరిస్థితి దేవుని వాక్యం చదువుకుందామండి. ఇర్మియా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం పదహారో వచనం. యెహోవా నామమును బట్టి నీవు మాకు ప్రకటించి ఈ మాటను మేము అంగీకరింపము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఇక్కడ మరి ఈ విషయం మన ఈ యొక్క వచనాన్ని మనం చదివినప్పుడు ఇక్కడ ప్రజలు నీవు యెహోవా పేరట మాతో చెప్పిన మాట మేము వినమని ప్రజలు యిర్మీయాతో చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అంటే వారు దేవుని మాటను ఇర్మియా ద్వారా వచ్చిన ప్రవచనాన్ని తిరస్కరించారని అర్థమని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఇక్కడ గమనించ గమనించవలసిన విషయం ఏంటంటే వారు ఇర్మియా దేవుని పేరుతో మాట్లాడుతున్నాడని అంగీకరిస్తున్నారు, కానీ వారి సొంత ఆలోచన ప్రకారంగా తమకు నచ్చిన విధంగా నడుచుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ వచనం ద్వారా ప్రజలు దేవుని మాటని ఎంత తిరస్కరించారో, వారి సొంత మార్గంలో నడవడానికి ఎంత మొండిగా ఉన్నారో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పట్ల అద్భుతాలు చేయాలంటే, నీ పట్ల ఆశ్చర్యకార్యాలు మెరాకల్స్ జరిగించాలంటే దేవుని బిడ్డ నువ్వు దేవుని మాట వినాల, ఆయన చెప్పినట్టు చేయాలి. ఆ కనా ఆ గ్రామంలో జరిగిన వివాహంలో ప్రియప్రభు ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభు వారి యొక్క తల్లి పరిచారకం చూచి ఆయన మీతో చెప్పిన చేయడని చెప్పినప్పుడు సరిగ్గా పరిచారకులు ప్రభువారు ఏ రీతిగా చే చెప్పాడో ఆ రీతిగా వారు ఆ చేశారు, అద్భుతం చూచారు. ద్రాక్షారసం మరి అద్భుతమైన ద్రాక్షారసం, రుచికరమైన ద్రాక్షారసం ప్రభు ఇచ్చే ఆ లోటుని తీర్చినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుడిని పట్ల అద్భుతాలు చేయాలంటే, దేవుని పట్ల ఆశ్చర్యకార్యాలు జరిగించాలంటే, నీ అవస్థలు నీ సమస్యల నుంచి ప్రభువారు నీకు విడుదల చేయాలంటే దేవుని బిడ్డ నువ్వు ప్రభు చెప్పినట్టు వినాలి. యూదా ప్రజలు కూడా వారి జీవన మరణ ప్రశ్నలు ఎదుర్కొంటున్నారు. యుద్ధము కరువులతో విసిగిపోయిన దేవుని ప్రజలు విగ్రహారాధన ఎక్కువగా చేశారని చేశారనో లేకపోతే అది సరిపోలేదనో సమస్యల గురించి ఆలోచింపసాగారు. అందుకు వారు నిర్ణయించుకున్నారు, ఎక్కువ బలులు ఆ అన్య దేవతకు అర్పిస్తే వారిని కాపాడి అభివృద్ధి అభివృద్ధి పరుస్తుందేమని ఇర్మియా గ్రంథం నలభై నాలుగు అధ్యాయం పదిహేడు వచనం చూస్తున్నాం. ఆ ప్రజలు తమ పరిస్థితి తప్పుగా నిర్ధారించుకున్నారని ఇర్మియా గారు చెప్తున్నాడు. వారి సమస్య విగ్రహాలకు సరైన నిబద్ధతను లే ఇవ్వకపోవడం కాదు, కానీ వారు ఆ విగ్రహాలను కలిగి ఉండడమే. దేవుని బిడ్డ, నువ్వు ఏ విగ్రహాలు కలిగి ఉన్నావు? డబ్బు అనే విగ్రహము, కులము, మతము, గర్వం, అహంభావం, అనే విగ్రహం కలిగి ఉన్నామో దేవుడిని పట్ల కార్యం జరిగించుకోవడానికి మేము మీ ఆయన మాట వినమంటున్నారు వాళ్ళు. అందుకు బదులుగా వారు యెహోవా నామమును బట్టి నీవు మాకు ప్రకటించిన ఈ మాటను మేము అంగీకరించమని వాళ్ళు మరి నిస్సందేహంగా బదులిస్తున్నారు. దేవుని బిడ్డారా, యిర్మీయా వారికి యెహోవా మాట వినక ఆయన ధర్మశాస్త్రం బట్టి కట్టడను బట్టి ఆయనకు తనకు సాక్షాత్తుగా ఇచ్చిన ఆజ్ఞను బట్టి నడువక మీరు ధూపం వేయించు యెహోవాకు విరోధంగా పాపం చేసేది కనుకనే నేడున్నట్లుగా ఈ కీడు మీకు సంభవించినని ఆ యొక్క ఆ యిర్మీయా గ్రంథం పద్నాలుగో అధ్యాయములు నా యిర్మీయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఏ విషయంలో దేవుని విరోధంగా మనం పాపం చేసామో, ఏ విషయంలో ప్రభును మనం ఆయాసపరుస్తున్నామో, ఆయన మాట వింటలేదో, ఆ విషయంలో మనం లోబడదాం దేవుని బిడ్డారా. అప్పుడు మీ కుటుంబాల్లో, మీ గృహాల్లో, మీరు సంఘాల్లో అద్భుతాలు చూడగలరు. యూదా ప్రజల వలె మనం కూడా రెట్టింపు పాపం చేయటం వల్ల గొప్ప సమస్యలో చిక్కుని ఉండవచ్చు. సంబంధాల్లో సమస్యల, అందరికి దూరంగా ఉండడం, ఆర్థిక ఇబ్బందుల, మన సంతోషం కొరకు ఖర్చు చేయడం, తృణీకరించబ తృణీకరించబడటమా, అందుకు తగినట్లుగా కఠినంగా ప్రవర్తించడం, మన సమస్యలకు దారితీసిన ఈ విగ్రహాలు మనల్ని రక్షించలేవు. మన ప్రభు అయిన యేసు వైపున మనం తిరిగినట్లయితే ఆయన మాత్రం ఈ సమస్యల నుండి మనల్ని మో మోసుకొని రాగలడు. దేవుని బిడ్డ, ఒకవేళ ఎటువంటి వ్యక్తిగత సమస్యలు చిక్కుకొని పాప మార్గంలో ప్రతిస్పందించే శోధనకు గురవుతున్నారా? ఈ పరిస్థితుల్లో మీరు ఎలా స్పందించాలో ప్రభు అయిన యేసు ఆశిస్తున్నారు. నేడే యేసు దగ్గర ఆయన మాట విను, మోకరించి ప్రార్థన చేసి నీ అవిధేయతలు ప్రతి పాపం దేవుని బిడ్డ ఒప్పుకొని ప్రభు మాట విని ఆయన మాట ప్రకారం జరిగించినప్పుడు నీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులు ఈ వర్తమానాలు పంపిస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ మా ప్రియులు దీవించండి. ఈ వర్తమానాలు అనేకులు దీవెనకరంగా ఉంటకు నాయన ఈ వర్తమానాలు మీ అభిషేకం ఉంచండి ప్రభు. నీకు వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగి లేని బిడ్డలపై ప్రత్యేక ప్రతిపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లు, ఎమర్జెన్సీలు ఉంటున్నారో ఇప్పుడే మీరు కనికరించండి ఆయన. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మీద పాదను ప్రభావింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరికన చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాల ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయను, దీనదాసులను, దాస్తురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.